ఓం ఓం గురుభ్యో నమ శ్రీమాత్రే నమ జ్యోతిష వాస్తు మరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి తస్స ప్రవాహవత్ హయగ్రీవేది అరుణారుక్షీం దృతపాషాంకు అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం మీరు చెప్పుకోబోయే టాపిక్ ఏమిటంటే ప్రతి సంవత్సరము మారుతున్నప్పుడల్లా ప్రతి ఒక్కరికి కూడా ఒక ఆశ ఈ కొత్త సంవత్సరం వస్తుంది రెండు వేల ఇరవై ఐదు వస్తుంది లేదా రెండు వేల ఇరవై ఇరవై ఆరు వస్తుంది ఇప్పుడైనా నా జీవితం అయినా ఆంగ్ల సంవత్సరం వదిలిపెట్టిన తర్వాత ఉగాది ఉగాది నుంచి ఉంటారు ఇక్కడ రెండు విషయాలు పెట్టుకోండి మనము ఎక్కడికైనా వెళ్ళాలంటే మనం ప్రయాణం చేయాలి మనం ప్రయాణం చేస్తే వచ్చేవి కొన్ని ఉంటాయి మనం ఒక దగ్గర ఉన్నా కూడా కాలం కొద్ది మారేవి కొన్ని ఉంటాయి కాలంలో మనకి జరిగేటువంటి మార్పుల ద్వారా మన జీవితాలు కొంత మార్పులు ఉంటే మనం చేసే ప్రయాణం ద్వారా మనం తీసుకునే నిర్ణయాల ద్వారా మనం చేయటువంటి దేవతా స్వరూపాల ద్వారా మన ఆలోచన విధానం ద్వారా మనకు మారుతూ ఉంటుంది ఆ రకంగా ప్రతి ఒక్కరికి కూడా ఫలానా నక్షత్రం నాదండి ఫలానా రాశి రాశి నాది ఫలానా లగ్నం నాది అని చెప్తూ ఉంటారు అందులో గా నక్షత్రము రాశి అనేటువంటి నక్షత్రం ఇరవై నాలుగు గంటలు ఉంటాయి రాశి రెండున్నర రోజులు ఉంటుంది ఒక రోజు రోజు ఒక రెండున్నర రోజులకు ఒక రాశి మార్పు ఉంటుంది చంద్రుడు కానీ లగ్నం రెండు గంటల అటు ఇటుగా రెండు గంటలకి ఒక ఐదు పది నిమిషాలు అటు ఇటుగా ప్రతి లగ్నం కూడా మరి మీరు జన్మించిన లగ్నం బట్టి మీరు ఎటువంటి ఆలోచన విధానం కానివ్వండి ఎటువంటి నిర్ణయాలు కానివ్వండి ఎటువంటి దేవత ఆరాధన కానివ్వండి ఎటువంటి విషయాలను పట్టించుకోవాలి వీటిని వదిలేయాలనేటువంటి విషయాలు మీరు స్పష్టంగా తెలుసుకోగలిగితే మీకు ఏ సంవత్సరం మారుతున్నా ఆనందదాయకంగానే ఉంటుంది ఆ రకంగా మనం ప్రతి ఒక్క లగ్నానికి ఎటువంటివి పాటించాలి మీరు ఆనందంగా ఉండడానికి అనే విషయాలు మనం చెప్పుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ బయట కనబడుతుంది అనేది చెప్తున్నట్టుగా ఉన్నప్పటికీ చెప్పిస్తుంది పనిపిస్తుంది అంత లలితా అమ్మ భావిస్తూ ఒక్కొక్క లగ్న ఇచ్చే తెలుసుకుందాం మీన లగ్నము రాశి మీనం వారికి కనుక చూసుకున్నట్లయితే మీనము ఏమిటంటే మేనరాశిలో జన్ మీన లగ్నంలో జన్మించాము రాశిలో జన్మించాము అన్నప్పుడు మీనం వారికి ప్రత్యేకంగా ఉండేటువంటి గొప్ప లక్షణం ఏమిటంటే అన్వేషణ ఉంటుంది త్యాగ గుణం ఎక్కువగా ఉంటుంది మీనం వారికి ఆశలు అవి అది నైంటీ నైన్ పర్సెంట్ ఆఫ్ పీపుల్ ఉంటుందండి ఎవరో వన్ టూ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి బాగా అంటే ఎక్కువ కోరిక ఎక్కువ ఆశతో వాళ్ళ జీవితం నిండిపోయింది అనుకోండి అప్పుడు వాళ్ళకి ఇది నాకే కావాలి ఇది నేనే ఉంచుకుంటాను అనే లక్షణాలు ఉంటాయి కానీ త్యాగబుద్ధి సేవా గుణము కాస్త విదేశాల్లో నివసించేటువంటి యోగాలు ఇవన్నీ మేము లగ్నం వారికి సహజంగా వచ్చేటువంటివి ఎందుకంటే సహజ పన్నెండవ స్థానము గురు లగ్నాధిపతి గురువు తడగా అందుకని మరి ఇక్కడ వీళ్ళకి పూర్వజన్మ కర్మ దేనితో కనెక్ట్ అయి ఉంటుంది అంటే తండ్రి లేదా గవర్నమెంట్ ఆఫీసర్స్ ఒక అధికార సంబంధించిన దాని ద్వారా వీళ్ళెప్పుడు కూడా వీళ్ళ పూర్వజన్మ కర్మ కనెక్ట్ అవుతూ ఉంటుంది అదే విధంగా సింహరాశిలో ఉండే గ్రహాలు మకర రాశిలో ఉండే గ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటికి దానమిస్తూ ఉంటారు అలాగే వీరు నిత్యము కూడా వీలున్నప్పుడల్లా కూడా గోధుమలు నువ్వులు ఎంత దానంగా ఇస్తూ ఉంటే నూటికి నూరు శాతము వాళ్ళ పూర్వజన్మ కర్మ అనేటువంటిది అంత తగ్గుతుంది గుర్తుపెట్టుకోండి అలాగే ఎక్కువగా ఆరాధించవలసిన దేవతా స్వరూపం కూడా గౌరీ అమ్మవారిని ఓం గౌరీ దేవి నమః ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇచ్చి తీరుతుంది ఎటువంటి సందేహం లేదు మరి వీరికి ధనాధిపతి కుజుడవుతాడు కదండి భూముల ద్వారా వస్తాయా ద్వారా వస్తాయని అడుగుతుంటారు ఎప్పుడూ గుర్తుపెట్టుకుని ధనమైన ప్రొఫెషన్ అయినా ఆ గ్రహం మరలా ఎక్కడుంది అనే దాని మీద రూపాంతరం చెందుతూ ఉంటుంది కాకపోతే ధనం గురించి ఇబ్బంది పడుతున్నాము ఓం లక్ష్మీ నరసింహ స్వామి అయి నమ అనేటువంటి నామస్మరణ నూటికి నూరు శాతము మీకు ధన సంబంధించినటువంటి ఇబ్బంది తొలగించడము అదొకటే కాకుండా మీరు ఈ దానాలు ఇవ్వడం ద్వారా మీరు ఏదైతే రుణము రోగము శత్రు బాధలతో ఇబ్బంది పడుతున్నారో అదేవిధంగా మీకు కెరీర్ పరంగా గ్రోత్ అవ్వాలని సహజంగా కెరీర్ పరంగా మీరు గ్రో అవ్వాలనుకుంటే దత్తాత్రేయాన్ని ఎక్కువ ఆరాధించండి నరసింహస్వామిని ఎక్కువ ఆరాధించండి ఖచ్చితంగా కెరీర్ పరంగా గ్రో అవ్వడం జరుగుతూ ఉంటుంది అయితే ఇక్కడ నేనగ్నం వారికి ప్రత్యేకంగా మీకు ఏదైతే ఈ రుణము తండ్రి ద్వారా అని చెప్పుకున్నాం కదా అందుకే మీరు చూడండి గమనించండి తండ్రితో ఏదైనా లింకప్ అయి ఉండడం తండ్రి ద్వారా వీళ్ళు ఏదైనా పొందాల్సి ఉండడం తండ్రి కోసం చేయడం తండ్రి కోసమే బాధపడడం తండ్రి గురించే ఆనందపడడం ఇవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి కాబట్టి తండ్రితో అనవసరమైనటువంటి గొడవలు అవి పెట్టుకోగలిగింది ఏంటంటే మీ పూర్వజన్మ కర్మే దాంతో లింకప్ అయి ఉంది కాబట్టి ఇక్కడ ఏ గ్రహం ఉంటే ఏ దానము ఇక్కడ దానాలు రెండు రకాలుగా ఉంటాయి చాలా మంది అడుగుంటారు ఏమండి మేము ఆలయంలో పురోహితులకే ఇవ్వాలా పేదవాళ్ళకు కూడా ఇవ్వచ్చా ఖచ్చితంగా ఇవ్వచ్చు కాకపోతే దాని ఫలితంలో మార్పు ఉంటుంది అంటే ఎలా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి మీరు మీ దగ్గర కొంత ధనం ఉంది ఉదాహరణకు ఆ ధనాన్ని తీసుకెళ్ళి మీ అకౌంట్లో వేయడం ఒకే తది మీ అకౌంట్లో జమ అవుతుంది ఆ ధనాన్ని తీసుకెళ్ళి మీ యొక్క అప్పు తీర్చడం మీ ధనమే కానీ ఇక్కడ ఎవరికి ఇస్తున్నారు మీ యొక్క క్రెడిట్ కార్డు వాడికి ఇస్తున్నాడు క్రెడిట్ తగ్గుతుంది ఇక్కడేమో మీరు జమ చేసుకుంటున్నారు బ్యాంకులో ఇదే ధనం మీరు ఇద్దరికి ఇచ్చినప్పుడు ఎలా అయితే తేడా ఉంటుందో పేదవాళ్ళకి ఇచ్చినప్పుడు ఇచ్చేటువంటి ఫలితం పరమేశ్వరుడు ఒక రకంగా ఇస్తాడు ఈ పురోహితులకి ఇచ్చినటువంటిది ఏదైతే ఉంటుందో గ్రహ రూపేణ దోషం పోవాలని అప్పుడు మరొక ఫలితం వస్తుంది మనకి ఇప్పుడు గ్రహ దోషం పోవాలి ఆరో స్థానంలో ఫలానా ఉంది నిర్రగున్నాడు ఉదాహరణకి అప్పుడు గోధుమలు దానం పురోహితునికి ఇస్తున్నారు అనుకోండి దేనికి ఇస్తున్నాము అంటే మీరు పూర్వజన్మల్లో తెలుసో తెలియకో చేసినటువంటి ఒక కర్మ చేశారు అది మీకు తెలియదు అది బ్యాట్ కర్మ అని కూడా మీకు తెలియదు ఏదో చేసేసారు ఆ బ్యాట్ కర్మ సంబంధించినటువంటిది ఏదైతే ఉందో దాని దోషం ఒక గ్రహ రూపంలో ఒక సాఫ్ట్వేర్ రూపంలో మనకు వచ్చింది అప్పుడు ఆ గోధుమలు తీసుకెళ్ళి పురోహితుడికి అది కూడా నిత్య సంధ్యావందనం చేసేవారికే ఇవ్వాలి ఎందుకంటే వాళ్ళకి మాత్రమే మీరు తీసుకు మీరు ఇచ్చినటువంటి దానాన్ని స్వీకరించి మరలా సంధ్యావందనం చేయడం ద్వారా అది అక్కడికి పోతుంది అలా మీ సంకల్పం చెప్పుకొని ఇందులో కూడా చాలా వేరియేషన్స్ ఉన్నాయి చాలామంది ఏమంటుంటారంటే నాకు ఫోన్ చేసి టెంపుల్ టెంపుల్కి వెళ్ళాము దానం ఇద్దామని అక్కడ ఆ మూలం పెట్టేసి వెళ్ళిపోండి అన్నారు అలా ఇస్తే మనకి ఫలితం వస్తుందా అని అడుగుతుంటారు నేను ఒకటి చెప్తాను మీరు ఒక బ్యాంక్ వెళ్ళారు మీది ఏదో ఎందులోనో ఒక బ్యాంకులో మీకు అకౌంట్ ఉంది అక్కడికి వెళ్ళి ఆ బ్యాంకులో ఒక మూలం ధనాన్ని పెట్టేసి వచ్చేసారు మీరు మీ అకౌంట్లోకి వెళ్తుందా వెళ్ళదు ఎందుకు వెళ్ళదు అంటే మీరు ఆ బ్యాంక్ వెళ్ళాలి అక్కడ లైన్లో నిలబడాలి రిసిప్ట్ రాయాలి కౌంటర్లో ఇవ్వాలి వాళ్ళు అందులోపల దాన్ని ఫీడ్ చేసుకొని మీకు రిసిప్ట్ ఇస్తారు మళ్ళీ ఎస్ మీ అకౌంట్లోకి ఈ పదివేల రూపాయలు వెళ్ళాయి ఈ ఐదు రూపాయలు వెళ్ళాయి ఈ ఐదు వందల రూపాయలు వెళ్ళాయి ఓ లక్ష రూపాయలు వెళ్ళిందని మీరు రాసు వాళ్ళు రాసుకుంటారు అప్పుడే మీకు అకౌంట్లోకి వస్తుంది మీకు మెసేజ్ వస్తుంది అంతేగాని ఏదో మౌలం పెట్టాసి మీకు రాదు కదా అలాగే అలా ఎవరైనా చెప్తే దాన్ని అలా చేయకండి దానివల్ల మీకు ఎటువంటి ఉపయోగం ఉండదు గుర్తుపెట్టుకోండి బ్రాహ్మణుడికి దానం తీసుకొని జపం చేయడం ద్వారా ఆయనకు కూడా కొంత ఫలితం వస్తుంది జపం చేయకపోతే ఆయనకి మంచి ఫలితం రాదు జపం చేస్తే మీ దగ్గర దానం తీసుకొని ఆయన మరలా గాయత్రి చేసుకున్నందుకు ఆయనకి అమ్మవారి అనుగ్రహం పెరుగుతుంది మీకు దోషం పోతుంది కాబట్టి ఈ రకంగా మరి పేదవాళ్ళకి దానం ఇవ్వడం ద్వారా ఎటువంటి ఫలితం వస్తుంది ఇది పుణ్యాన్ని పెంచుతుంది అంటే ఇదేంటి అకౌంట్లో బ్యాలెన్స్ వేయడం లాంటిది అంటే నెక్స్ట్ జన్మకి మీకు ఒక పుణ్యం పెరుగుతుంది పేదవాడికి ఇచ్చినందుకు అందుకే కదండి మానవ సేవే మాధవ సేవ అంటూ ఉంటారు అంటే ఎవరికో పాపం ఆకలితో ఉన్నాడు ఒక వ్యక్తి తీసుకెళ్లి భోజనం పెట్టించడం లేదు ఒక పేదవాడు వాళ్ళ పిల్లలకి స్కూల్ ఫీజులు కట్టలేకపోతున్నాడు ఇవి రెండు వేలు తీసుకెళ్ళి ఫీజు కట్టేసి అనడం అంటే నిజంగా అందులో మళ్ళీ అపాత్ర దానం అంటారు అంటే ఆల్రెడీ బాగా కడుపు నిండున్న వాడి పడి తీసుకెళ్లి అన్నదానం పెడితే మీకు ఎటువంటి ఫలితం రాదు పెట్టుకోండి అప్పుడు అపాత్ర దానం చేయకుండా నిజంగా ఇబ్బంది పడుతున్నారు పాపం వాళ్ళకి వేరే స్కోప్ లేదు అటువంటి వారికి ఒక వస్త్రం ఇచ్చాం అది ఖచ్చితంగా మీకు ఆ పరమాత్మ మీకు వచ్చే జన్మల్లో ఇది పుణ్యంగా మారుతుంది ఇది గుర్తుపెట్టు వీటితో పాటు పితృదేవత ఆరాధన చాలామంది అంటుంటారు ఏమండి మాకు లేదండి మా మా ఇంట్లో సాంప్రదాయం సాంప్రదాయం లేకపోవడం తల్లికి తండ్రికి తాతలకి మీరు పెట్టడానికి కాబట్టి అలాంటి ఏదో అందరికీ ఉంటుంది పితృదేవత ఆరాధన అనేటువంటిది అది ఫస్ట్ మొట్టమొదటిగా మీరు భావించాలి అలాగే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క దానం అని చెప్పి ఇందాక దానికి పర్టికులర్గా మీకు రవికి అయితే గోధుమలు ఎరుపు రంగు వస్త్రము లేదా ఆరెంజ్ కలర్ వస్త్రము అయితే స్వచ్ఛమైనటువంటి బియ్యం మీరు ఎప్పుడు ఏ దానం ఇస్తున్నా కానీ అది మీరు తినడానికి అంత శుభ్రమైనటువంటి తెచ్చుకుంటారు అంత శుభ్రమైనటువంటిదే ఇవ్వాలి ఎందుకంటే మీరు ఇచ్చే పదార్థాన్ని బట్టి ఫలితం ఉంటుంది కాబట్టి చంద్రుడైతే బియ్యము కుజగ్రహ సంబంధించిన దోషం ఉంది కందులు ఎరుపు రంగు వస్త్రము బుధ గ్రహానికి సంబంధించినటువంటి బలాన్ని పెంచుకుందాం అనుకుంటున్నారు దోషం తగ్గించుకుందాం అనుకుంటున్నారు పెసలు దానంగా ఇవ్వాలి గురుగ్రహానికి శనగలు పసుపు రంగు వస్త్రము అదేవిధంగా శుక్రగ్రహానికి బొబ్బర్లు తెలుపు రంగు వస్త్రము అదేవిధంగా శనికి నువ్వులు నీల రంగు వస్త్రము కొంతమంది నల్ల నువ్వులు ఇవ్వద్దు తెల్ల నువ్వులు అంటున్నారండి కొంతమంది నల్ల నువ్వులు ఇవ్వాలంటున్నారంటే ఒకటి గుర్తుపెట్టుకుని నువ్వులు ఇవ్వాలి అయితే తెల్ల నువ్వులు ఏదో ప్రిఫర్ చేస్తామంటే వాళ్ళు తినడానికి యోగ్యవంతంగా వాళ్ళు నల్ల నువ్వులు అయితే అలాగ స్వీ తినలేరు కదా అది ఎక్కువగా వేస్టేజ్ అయిపోతుంది అనేటువంటి భావనతో తెల్ల నువ్వులు ఇవ్వాలని చెప్పి చెప్తూ ఉంటాం అదేవిధంగా రాహుకైతే మినుములు కేతువుకైతే ఉలవలు దానంగా ఇవ్వండి ఈ దానం ఇచ్చేటప్పుడు కూడా నాకేదో డబ్బులు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఏదో ఇంకా ఈ కార్యక్రమాన్ని చేయం చేయాలి కాబట్టి ఇస్తున్నాం అనే భావనతో ఇచ్చారంటే వన్ పర్సెంట్ కూడా మీకు ఫలితం రాదు తీసుకునే వ్యక్తి కూడా బాబా ఇదేదో నాకు ఈ ఇదంతా ఈ దోషానంతా నాకంటున్నాడు అనే భావంతో తీసుకున్నా కూడా అక్కడ సరిగ్గా ఫలించదు అంటే ఇచ్చేవాడికి ఫలించదు కాదు తీసుకునే వ్యక్తికి అది సరైనటువంటి ధర్మాన్ని పాటించినట్టుగా అర్థం దాని అర్థం కాబట్టి మీరు స్వరూపంగా భావిస్తూ ఆ యొక్క పురోహితుడికి కానివ్వండి పేదవాడికైనా సరే ఈశ్వర స్వరూపంగా భావిస్తూనే మీరు ఆ దానాన్ని ఇవ్వాలి రెండవది చక్కగా మంత్రం చదివి మీరు ఇస్తున్నప్పుడు తీసుకునే వ్యక్తి కూడా నాకు చాలా గొప్ప పనిని ఆ ఈశ్వరుడు నాకు చూపించాడు ఆ ఈశ్వరుడు నాకు ఈ పని చేయమని చెప్పాడు అనే భావంతో తీసుకొని చక్కగా గాయత్రి చేసుకోవాలి మరొక విషయం ఏంటంటే నిత్యము అంటే ఎటువంటి గ్రహస్థితి ఉన్నా గుర్తు పెట్టుకోండి మీకు జాతక చక్రం తెలీదండి నాకు ఎంటో పరిస్థితి అర్థం కావట్లేదు నాకు ఏ దశ నడుస్తుందో ఎల్ నాడు శని నడుస్తుందో కేతువు రాహువు అర్థం కావట్లేదు అనుకునేవారు ఒకటే చెప్తానండి నిత్యము ఉదయము సాయంత్రము దీపారాధన చేయండి పంచోపచార పూజ చేయండి గంధం పుష్పం దూపం దీపం నైవేద్యం నైవేద్యం మీరు ఏదైనా పెట్టొచ్చు ఇదే పెట్టాలి ఇదే అవుడు అమ్మవారు అనేటువంటిది లేదు ఫలాపేక్ష రహితంగా పత్రమైనను పుష్పమైనను ఫలమైనను బుదకమైనను ఎవరైతే ప్రీతితో నాకు సమర్పిస్తున్నారో ఫలాపేక్ష రహితంగా నాకు ఎవరైతే సమర్పిస్తున్నారో వాటిని నేను ప్రీతిగా స్వీకరిస్తున్నాను అని చెప్పి చెప్తాడు పరమాత్మ కాబట్టి ఇది చేస్తూ నిత్యము వీలున్నన్నిసార్లు వీలైతే శనివారాలు ఆదివారాలు మీకు సెలవు ఉన్నప్పుడైనా ఘోషాలకు వెళ్ళండి ఒక్క దేవత ఆలయం మీ చుట్టుపక్కల ఏదైతే ఉంటుందో మీ ఇంటికి దగ్గరలో ఏది ఉంటుందో ఆలయానికి ఒక్కసారి అలా వెళ్ళి ఒక రక్షణ చేసుకుని చక్కగా దేవుణ్ణి స్మరణ చేసుకుని ఒక రెండు నిమిషాలు కూర్చొని చాలు ఇది గనక మీరు చేయగలిగారు హండ్రెడ్ పర్సెంట్ మీకు ఏ ఇంగ్లీష్ సంవత్సరం మారుతున్నా లేదా ఇప్పుడు ఈ సంవత్సరం అండి ఇప్పుడు తెలుగు సంవత్సరం ఇది మారింది ఈ సంవత్సరం ఎలా ఉంటుంది ఇది ఏమీ మీరు భయపడాల్సిన పని లేదు నూటికి నూరు శాతము సర్వ దేవతల యొక్క అనుగ్రహము మరియు నవగ్రహాల యొక్క అనుగ్రహము ఆ లలితాంబికామ్మ వారి యొక్క అనుగ్రహం మీకుంటుంది కలగాలని మరోసారి మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రేయ నమ